బ్యాక్గ్రౌండ్ అంతా వైట్గా ఉంది. మంచి బ్యాక్గ్రౌండ్ అంటే వీడియో ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు కదా. సూపర్గా వస్తుంది క్లారిటీ.
ఏం బుజ్జి, ఏంది అలా చేస్తు ఏమైంది?
అంటే ఇంట్లో వెయిట్ లాస్ వీడియోస్ చేయాలనుకుంటున్నాం కదా, రెసిపీస్ అన్నీ. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఏ బ్యాక్గ్రౌండ్ మనకు బాగుందని చూస్తున్నా. అన్ని ప్లెయిన్ ఉన్నాయి కదా గోల్డ్ అన్ని, అందుకే చూస్తున్నా ఎక్కడ బాగా వస్తుందా అని.
సో లాస్ట్ టైం చూసాం కదా మనము వినీలా ఇంటీరియర్స్లో.
అవును, ఆ అన్నం చూసాము.
అన్న కాల్ చేసిండు, మంచి ఆఫర్స్ ఉన్నాయంట, చూద్దాం పా, మీకు మంచి వాల్ పేపర్స్ ఉంటే తీసుకుందాం.
ఉమ్. అంటే కాస్ట్ ఏం మనకు మన ఈయన రెంట్ హౌస్ కదా, కాస్ట్ ఎక్కువ వస్తున్నాయి.
ప్రజెంట్ ఆఫర్స్ నడుస్తున్నాయి, అదే చూద్దాం.
ఆఫర్స్ ఉన్నాయా?
ఉమ్.
నాకు సరిపోయేలాగా ఉన్నాయి అన్నీ.
ఆ, ఒకసారి వెళ్ళి చూద్దాము, ఏమన్నా ఆఫర్ మనకు నచ్చితే తీసుకుందాం.
ఓకే డన్, పదం అయితే.
Okay right.
Naveen గారు అయితే పర్ఫెక్ట్ ప్లేస్ తీసుకొచ్చేసారు నన్ను అయితే. వినీలా వాల్ పేపర్స్ అయితే ఉన్నాము. Hi sir.
Painting కు వేలు వేలు ఖర్చు పెట్టి ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మా దగ్గర వినీలా వాల్ పేపర్స్ అండి, పూర్తిగా ఐదు సంవత్సరాల వ్యారంటీతో డస్ట్ ప్రూఫ్, పెస్ట్ ప్రూఫే కాకుండా వాటర్ ప్రూఫ్ కూడా అండి. ఇది పూర్తిగా ఐదు సంవత్సరాల వ్యారంటీ ఉంటుంది. కొన్ని వేల కలెక్షన్లతో, అంటే మా దగ్గర మీరు చూడటానికే వారం రోజులు పడుతుందండి. అన్ని వేల కలెక్షన్ తో మా దగ్గర ఫ్లోర్ మ్యాట్స్ కానీ, కిచెన్ రోల్స్ కానీ, వాల్ పేపర్స్ కానీ, వాల్ స్టిక్కర్స్ కానీ ఏవైనా దొరుకుతాయండి. ఇప్పుడు అనంతపూర్ జిల్లాలో ఎవరైనా కూడా మేము ఇచ్చే రేట్లకు తక్కువ ఇచ్చారంటే మీ ఇంటికి ఫ్రీగా ఇన్స్టాలేషన్ చేయిస్తామండి. అంత పూర్తి గ్యారంటీతో, జిఎస్టీ బిల్ తో ఇప్పుడు మన అనంతపూర్ లో ఐదు సంవత్సరాల వ్యారంటీతో వాల్ పేపర్స్ అండి. మా దగ్గర ఇవే కాకోకుండా కస్టమైజేషన్ అండి. మీ ఫోటోలు కానీ డిజైన్లు కానీ ఏవి ఇచ్చినా కూడా మీ ఇంటి గోడలకు అయితే అతికిస్తామండి. అంతేకాకుండా మా దగ్గర ఉన్న పూర్తిగా వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ అండి ఇవన్నీ. ఇప్పుడు ఆ, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి సందర్భంగా పూర్తిగా త్రీ త్రిబుల్ నైన్ కే టెన్ ఇంటూ టెన్ గోడకు ఫ్రీగా చేసిస్తున్నామండి. ఎవరైనా కూడా కావాలంటే తీసుకోవచ్చండి. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే భారీ బంపర్ ఆఫర్ అండి, టెన్ ఇంటూ టెన్ వాళ్ళకి.
సో మంచి అవకాశం అండి. త్రీ ట్రిపుల్ నైన్ కి ten into ten size wallpaper Ambedkar Jayanti సందర్భంగా ఆఫర్ ఇస్తున్నారు. సో నవీన్ గారు అయితే ఇన్ని రోజులు మా పెళ్లి టైంలో మంచిగా ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు. మా ఇంటికి అయితే చక్కటి వాల్ పేపర్స్ డిజైన్ చేయించుకుందామని ప్లాన్ చేస్తున్నాము. మరి మీరు ఎందుకంటే ఆలస్యం చేస్తున్నారు? మీరు ఇంటికి కానివ్వండి, షాప్కి కానీ, మీ పార్లర్ కానీ, ఎనీ టైప్ ఆఫ్ దానికి మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రీ ఇన్స్టలేషన్ తో ఇస్తున్నారు. దట్ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ తో. లొకేషన్ చూసుకున్నట్లయితే మన అనంతపురంలో అంబేద్కర్ భవన్ రోడ్ లో అయితే వస్తుందండి. సాయినగర్ ఎయిత్ క్రాస్ అనమాట. ఇది స్క్రీన్ పై నెంబర్ అయితే ఉంటుంది. ఇప్పుడే కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది.